Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలనుకుంటాను, అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఈరోజు చిన్నపిల్లలకు ఇష్టమయ్యే snacks recipe. ఇప్పుడు ఏమీ లేవంటే ఇలా బొరుగులతో నేను స్నాక్స్ ప్రిపేర్ చేశాను. ఇలా వీటిని చౌడేపల్లి బొరుగులు అంటారు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
నేను ఈవినింగ్ స్నాక్స్కి బొరుగులు ఫ్రై చేస్తున్నాను. తిరువాత పెడుతున్నాను బొరుగులకి. నేను ఇలా బొరుగులు తీసుకున్నాను, క్లీన్ చేసి తీసుకున్నాను. కొంచెం ఉప్పు, పసుపు, పప్పులు, మీ దగ్గర గుండు పప్పులు ఉంటే కూడా గుండు పప్పులు వేసుకోవచ్చు. కొంచెం శనగ్గింజలు, కరివేపాకు, మిరపకాయలు, వెల్లుల్లి కూడా దంచి వేసుకోవచ్చు. అది కూడా నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో, తిరువాత పెట్టుకోవాలో చూద్దాం. ఇలా నేను ఆయిల్ పెట్టుకున్నాను. ఇందులో మనము ఫస్ట్ పల్లీలు వేసి వేయించుకుందాము. ఇవి ఫ్రై అయ్యే వరకు, కొంచెము గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాము. పల్లీలు ఇవి ఫస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఈ పల్లీలు త్వరగా ఫ్రై అవ్వవు. గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు పప్పులు వేసుకుందాం, ఫ్రై చేసుకుందాం ఒక నిమిషము. అలానే వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా నేను దంచి పెట్టుకున్నాను. ఇలా కొంచెం పెద్ద ప్యాన్ తీసుకున్నాం అనుకోండి, మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే రెండు రెండు మిరపకాయలు వేసుకున్నాను. మీ దగ్గర గుండు పప్పులు ఉంటే గుండు పప్పులు కూడా వేసుకోండి. ఫ్రై చేస్తాం, గోల్డెన్ కలర్ వచ్చే ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు వాష్ చేసి పెట్టుకున్నాం కదా, అది కరివేపాకు వేసుకుందాం. చిట్లుతుంది వాటర్లో కడిగాం కాబట్టి. అంతే, అవి ఫ్రై అయ్యే వరకు చూస్తాం కరివేపాకు అవి. బొరుగులు వేసుకొని మనము ఫ్రై చేసుకుందాము. జస్ట్ ఇక్కడే హీట్ మీద వెయిట్ చేస్తే అవి క్రిస్పీగా ఉంటాయి. ఇలా వేసాను, మిక్స్ చేసుకోవాలి కింద నుంచి పై వరకు అంతా కలిసిపోయేటట్లు. అంతే. ఇలా కలిపిన తర్వాత కొంచెం కారపొడి చల్లి
మిక్స్ చేయాలి. అంతే, బొరుగులు మసాలా రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఇలా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసి పెట్టుకుంటే చాలా రోజులు నిలవ ఉంటాయి. ఇలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు స్నాక్స్ పిల్లలకి. ఎప్పుడైనా ఎప్పుడైనా మనం కూడా తినచ్చు. చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ ఈజీగా పెట్టచ్చు. దీంట్లో కొంచెము బూందీ మిక్చర్ చేసుకో మిక్చర్ మిక్స్ చేసుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా snacks recipe ఒక ఫైవ్ మినిట్స్ రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.